అమ్మ లేకపోయే లోపల లేట్గా లేస్తున్నావు నువ్వా? చెప్పేస్తుండ అమ్మకి.
తెలిసిపోద్ది.
నిన్న వీడియో కాల్ చేసింది మా అమ్మ సాయంత్రం. ఇక్కడే కూర్చో ఉన్నాం మేము. వీడియో కాల్లో మాట్లాడుతా ముగ్గేయలేదేమి అన్నది. మళ్ళీ సాయంత్రం 6 గంటలప్పుడు వేసింది, వేసాను మా అని చెప్పింది మా అక్క. నమ్మల, యాడ వేసింది, అబద్ధాలు చెప్తున్నావు నువ్వు అని చెప్పింది.
వీడియోలో చూసేసిందామె.
ఎట్ట కనిపెట్టిందో అర్థం కాలేదక్క.
ఎట్ట కనిపెట్టింటది?
నువ్వు చేయవని ఫిక్స్ అయిపోయి ఉంటుంది.
ఆ ఉంటేనే భయంగా చేస్తా.
ఇప్పుడే ఇడంతా క్లీన్ చేశానండి, నీట్గా కొంచెం క్లీన్ చేసా. చెట్లన్నీ వచ్చేస్తుంటే క్లీన్ చేసా.
అంతా మళ్ళీ చిమ్మతాలే, ఎండ పడిపోతాను.
అది మళ్ళీ జిమ్ముదోలే. ఎండ అంటే ఏమో ఎండ కాదక్క, టైం ఎంత అయిందా? 7 వస్తుంది అంతే. టామీ దా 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 దా. ఆమె ఎవరో వస్తుంది అక్క, టామీని పిలుస్తుంది. ఆమె ఎవరో వస్తుంది ఏంది?
కొత్త ఆమె.
బెల్ట్ కట్టుకోంది. దా. నిన్న దీన్ని అరిచానండి, అందుకే రావట్లేదు. మాటకొస్తే నాకుతుంది వచ్చి, చెప్తున్నా అయినట్ల నాకుతా ఉంది. అలిగా అలిగా, sorry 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 sorry. కాసేపు ఉండు పెడతా తినేదానికి. ఆమె ఎవరు కొత్త ఆమె?
రెండు తీసుకొచ్చిన.
ఆమె ఆటో సరే సరేలే, ఆమె ఆటోమేటిక్గా వచ్చేసింది పిలిచిన వెంటనే. మీకు ఒక ఆకు చూపిస్తా చూడండి, సరైన ఆకు చూసారా ఎంత ఉంది ఆకు? అయ్యమ్మ ఎంత చిన్నదో చూసారా? కానగాకు ఇది. ఎంత పెద్దవి ఉన్నాయి. ఇది చూడండి, చూడండి.
కిందకు దించవా?
దించుతా, నేను దించుతా. అమ్మా ఏంది ఎంత బరువు ఉందా?
ఎవరు ఆడబెట్టే.
ఎక్కడ పెట్టా?
యాక్ చూసాక
బుజ్జాకు ఆమె పెద్ద అయ్యేది.
అసలు చూడు ఎంత ఉన్నాయి మరీ అయ్యి. ఆ?
రోయ్ ఏం చేస్తున్నావు రా?
తిట్టుండేది కదా.
వాడికి వచ్చిన అవకాశం మనకు
స్టార్ అదా?
చిన్న చిన్న
మొబైల్ వేసావు కదక్క.
ఒక సంవత్సరం అయింది.
వా
90 రోజులు పనిచేసాను 3 నెలలు.
సారు
90 రోజులు పనిచేస్తే ఆ 90 రోజులు 90,000 వస్తాయి కదా. ఆ 90 మంచి.
అయిపోయిందా?
బుజ్జి ముగ్గు
ఏడ కూడా బుజ్జి స్టారా?
బుజ్జి అంతే.
భలే ఉంది ఇది.
రెడీగా ఉంచావా బ్యాగు?
మళ్ళా ఏడాడ పడేస్తుంది ఐడి కార్డు. ఐడి కార్డు ఫ్రిడ్జ్ మీద పెట్టున్నా. టీ పెట్టుకోవాలా?
పెట్టున్నా అంటే మర్చిపోయినాడు చూడుపో.
ఏంది నీళ్ళునే?
నీళ్ళు కాదురా.
ఆ నీళ్ళు ఏం కాదులే, కానీ
ఆహా, ఇంకిపోయినాయో.
గంట పెడతావు, గ్యాస్ అంతా అయిపోద్ది ఆ నీళ్ళు కోసం.
తాగాలి కదా.
ఛీ. అయిపోయిందక్క.
అయిపోయిందా?
టీ పొడి అంతా వచ్చేసింది నా దబర్కి,
అయిపోయింది.
పైకి వచ్చేసి
అయిపోయిందిరా.
అయిపోయింది.
అయిపోయింది.
కానీ ఆ నీళ్ళు ఇంకిపోతున్నాయి.
నీళ్ళు కాదులేరా, పాలు.
నీళ్ళే
నీలాగా మేము తాగలేము అయ్యా.
తాగినా ఎప్పుడో సంవత్సరానికి మంచిది తాగాల,
సంవత్సరానికి ఒకసారి.
అంతే.
సరే అయితే. ఆ తాప తెచ్చి దీంట్లో వేసిరా. ఇవి వస్తుంటానా, ఇంకిపోతున్నాయి. అబ్బా,
ఇంకిపోయిల్లా
ఇంకలేదు, ఇంకితే బాగుంటాయి.
నీళ్ళు కాబట్టి.
మేము కూడా ఎట్ట కట్టేసింది. అయ్యో, నిజంగా ఇంకిపోయినాయి.
అసలు రాలా కప్పుకి. అయ్యో కింద పోయాయి అక్క, మొత్తం కింద పోసుకున్నాం. పాప మేలు నీట్గా పోస్తుంది.
కాదు, వడగట్టేది వాళ్ళ అది పెట్టుకోవాల్సింది. అది కడిగేసాను కదా, అది కడిగేసాడు పెట్టేసాడు.
అయ్యో అయ్యో అది ఇరిగిపోయింది. అవును,
బో, నాకు వద్దు ఇంకా చాలు.
అది మళ్ళీ దుడుద్దులేరా.
చేస్తా. అయిపోయింది.
అమ్మ లేకపోయే లోపల 8 గంటలకు చేసావు మొత్తం పన్నా కదా. నేను చెప్పేస్తా ఉండు అమ్మతో.
నువ్వు ఆ వీడియోలో టైం ఎంత చెప్పావా?
7
అది చూసినా చాలు తన్నేస్తుంది అమ్మ.
చెప్తాలే, సౌండ్ ఎక్కువ పెడతానా? నేను కుర్చీ తెచ్చుకుంటా ఉండు.
మామూలుగా అయితే 7కి అయిపోద్ది పని అంతా. ఈసారి 8 అయింది ఈరోజు.
టీ.
సగం కూడా లేవు.
పారపోసుకున్నాను మొత్తం.
అర దబ్బర పెట్టుకొని దాన్ని ఇంక పెట్టి మళ్ళీ దాన్ని పాడబోసావు.
మర్చిపోయి అమ్మోళ్ళు వచ్చేస్తున్నారండి ఈరోజు. మా అమ్మోళ్ళు రేపు నుంచి అమ్మోళ్ళు కూడా కనిపిస్తారు. పాప అమ్మ, మా చెల్లెళ్ళు కూడా వస్తున్నారు. మా చెల్లెలకి సిగ్గు అంటండి వీడియోలో కనిపించాలంటే. చూద్దాం ఎంత సిగ్గు మనం, నేను చూపించేస్తానులేండి. ఆమెకేం సిగ్గు అంట, కనపడిన అంటుంది.
కనపడదు పాపము.
నేను ఎట్టో ఒకటి చూపించేస్తా.